Hello everyone, this Doctor Pradeep Kumar, pediatrician from Nirmal. So ఎల్లుండి అంటే సోమవారం రోజు మర్చిపోకండి. ఏంటది? నట్టల మందు. సో మీ పిల్లలకి స్కూల్లో కానీ, ఆశా వర్కర్స్ అంగన్వాడీ సెంటర్లో కానీ ఎల్లుండి సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నేషనల్ క్యాంపెయిన్ ఫిబ్రవరి పదో తారీఖు సోమవారం రోజు ఎల్లుండి ఉంది. ఓకే, తప్పనిసరిగా టూ ఇయర్స్ దాటిన పిల్లల నుంచి ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలు ప్రతి ఆరు నెలలకు ఒక డోస్ తీసుకోవాలి. మీ పిల్లలు అనవసరంగా వెయిట్ లాస్ అవుతున్నారా, ఆకలి లేదా, ఓకే, సో మీ పిల్లలు రక్తహీనత అనీమియా బారిన పడుతున్నారా, బక్కగా పల్చగా రాత్రిపూట కడుపు నొప్పులతో ఉన్నారా, అవి నట్టలు అయ్యే ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ డోసెస్ మీరు తీసుకోవాలి. ఓకే, ఈ నట్టలు ఏంది, ఎలా వస్తాయి అనేది కింద నేను డీటెయిల్ లింక్ వీడియో పెట్టాను, కావాలంటే చూడండి. అండ్ ఫిబ్రవరి పదో తారీఖు సోమవారం రోజు ఎల్లుండి మీ పిల్లలకి తప్పనిసరిగా నట్టల మందు యొక్క డోస్ ఇవ్వండి. ఓకే, మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన ఛానల్లో ఉన్న లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్ని చూడండి. Thank you.